సీతాపహరణం జరిగింది. లక్ష్మణస్వామికి తెలియదు, వెనక్కి వచ్చేశాడు. ఎవరెత్తుకెళ్లారో తెలియదు. కానీ రాముడి యొక్క శక్తి అటువంటి. ఆయన అడిగితే నదులు పలుకుతాయి. నదుల యొక్క అధిష్టాన దైవం లేచి మాట్లాడుతుంది రాముడితో. గోదావరిని అడిగాడు, చెట్లను అడిగాడు, అరణ్యాన్ని అడిగాడు, మృగాలను అడిగాడు. ఎవరూ మాట్లాడలేదు. కారణం, రావణాసురుడికి భయపడ్డారు. ఎత్తుకుపోయిన వాడు రావణుడు, వాళ్ళందరికీ తెలుసు, చూసేయి. కానీ పేరు చెప్తే చంపేస్తాడేమో, ఎవరూ చెప్పలేదు. కోపం వస్తుందా రాదా? నా భార్యను ఎత్తుకుపోయారు, ఇంతకాలం ధర్మానికి కట్టుబడ్డాను, నేను ధార్మికంగా బ్రతుకుతుంటే నన్ను చేతకాని వాడిని అనుకుంటున్నారు. నా భార్యని ఎత్తుకుపోయిన వాడు ధర్మం విడిచిపెట్టాడు, వాడికి మీరు భయపడుతున్నారు. అందుకని నేను ధర్మాన్ని కాసేపు పక్కన పెట్టేస్తున్నాను. ఇప్పుడు నా విలువిద్య ఏమిటో చూపిస్తాను. తమ్ముడా లక్ష్మణ, నా నారాచ బాణములను ప్రయోగిస్తున్నాను. రాముడి యొక్క భుజములు తాండవం చేస్తాయి. 1 గంట 48 నిమిషాల్లో 14,000 మంది రాక్షసుల్ని మట్టు పెట్టాడు. ఇప్పుడు నేను నా బాణప్రయోగం చేసి శరపంజరాన్ని కడతాను. దేవతలు కాదు కదా, పక్షులు కూడా తిరగవు. ఈ భూమి మీద ప్రాణి అన్నది ఉండదు. ఇంకా సమస్త ప్రాణులను లయం చేసేస్తాను. ఆయన దగ్గర అంత అస్త్రవిద్య ఉంది. వశిష్ఠుడిచ్చాడు, విశ్వామిత్రుడిచ్చాడు. మీరు బాలకాండ చదివితే పెద్ద లిస్టు, అన్ని అస్త్రాలు ఇచ్చేశాడు. సంకల్పం చేసి మంత్రాన్ని అభిమంత్రించి విడిచిపెడితే చాలు, చంపేస్తాయి అవి. అన్ని అస్త్రాలు ఉన్నాయి. సమస్త లోకాన్ని చంపేస్తున్నానన్నాడు.